గత ysrcp హయాంలో విధ్వంసం జరుగుతుంటే ఢిల్లీలో కూర్చొని వేడుక చూశారా అంటూ హోంమంత్రి అమిత్ షాను ప్రశ్నించారు ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila. గత పాలన విపత్తు అన్న అమిత్ షా దమ్ముంటే గత ప్రభుత్వంపై కేంద్రం దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. గత పాలనలో భారీ స్థాయిలో అవినీతి, అక్రమాలకు పాల్పడితే ఒక్కటైనా భయపెట్టారా అని ప్రశ్నించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఊసరవెల్లి సైతం సిగ్గుపడుతోంది. వైసీపీ పాలన ఓ విపత్తు అయితే ఐదేళ్లలో విధ్వంసం జరుగుతుంటే ఢిల్లీలో కూర్చొని వేడుక చూశారా? ఆ ఐదేళ్లు కేంద్రంలో ఉన్నది మీరే కదా. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం పనులను ఆపితే ఒక్కడినైనా అడిగారా? రాజధాని లేని రాష్ట్రంగా ఐదేళ్ల పాలన చేస్తుంటే కేంద్రానికి కనిపించలేదా? ఇష్టారాజ్యంగా పది లక్షల కోట్లు అప్పులు చేస్తుంటే విధ్వంసం జరుగుతున్నట్లు అనిపించలేదా? సొంత బాబాయి హత్య కేసులో ఢిల్లీ స్థాయిలో న్యాయం కోసం పోరాటం చేస్తుంటే కేంద్ర హోంశాఖ మంత్రిగా మౌనంగా ఎందుకున్నారు? భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంటే ఒక్కటినైనా భయపెట్టారా అన్నారు. ఐదేళ్ల పాటు జగన్ గారు మీకు దత్తపుత్రుడు, ఆడించినట్లు ఆడే తోలుబొమ్మ, పార్లమెంటులో మీ బిల్లులకు మద్దతు పలికే రబ్బర్ స్టాంపు, రాష్ట్రంలో సహజ వనరులను మోదాకి దోచిపెట్టే ఏజెంట్. మీ ఇష్టారాజ్యంగా ఐదేళ్ల వైసీపీని వాడుకుని రాష్ట్ర సంపదను దోచుకుని ఇప్పుడు విధ్వంసం జరిగిందని ముసలి కన్నీరు కార్చితే నమ్మే అమాయకులు రాష్ట్ర ప్రజలు కారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన విధ్వంసంలో కర్త జగన్ గారు అయితే కర్మ క్రియ బీజేపీ ప్రభుత్వమే. పది ఏళ్ల పాటు విభజన హామీలు నెరవేర్చకుండా మోసం చేసి ఇప్పుడు అండగా ఉంటాం, మూడు లక్షల కోట్లు ఇస్తాం, పూర్వ వైభవం తెస్తామనే మీ మాటలు మరో మోసానికి నిదర్శనం. అమిత్ షా గారిని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీ వ్యాఖ్యలు మీరు కట్టుబట్టి ఉంటే, మీకు దమ్ముంటే గత ఐదేళ్లు వైసీపీ పాలనపై వెంటనే కేంద్రం దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించండి అంటూ ట్వీట్ చేశారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజ్ ఇచ్చినంత మాత్రాన విశాఖ ఉక్కును ఉద్ధరించినట్లు కాదు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని గౌరవించినట్లు అసలే కాదు. ఈ ప్యాకేజీతో ఒరిగేది ఏమీ లేదు. ప్లాంట్ ఆర్థిక కష్టాలు గట్టెక్కలేదు. ఇది తాత్కాలిక ఉపశమనం తప్ప శాశ్వత పరిష్కారం ఎంతమాత్రం కాదు. విశాఖ స్టీల్ను సెయిల్లో విలీనం చేయడమే శాశ్వత పరిష్కారం. ప్లాంట్కి సొంత గనులు కేటాయించడమే అసలైన పరిష్కారం. ఇరవై మిలియన్ టన్నుల సామర్థ్యానికి విస్తరించిన నాడే ఉక్కు సంకల్పం నెరవేరినట్లు లెక్క. ఇవేమీ పట్టించుకోకుండా రెండేళ్లలో విశాఖ ఉక్కును నంబర్ వన్గా నిలబెడతామనడం ఆంధ్రుల చెవుల్లో మరోసారి కేంద్రం పూలు పెట్టినట్లే అంటూ ట్వీట్ చేశారు.